ప్లస్ సార్ ఇది ప్లస్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది వీళ్ళకి. ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క మిషన్తో వీళ్ళు చాలా అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఫార్టీ థౌజండ్ వరకు అన్ని
ట్రైనింగ్ అయిందమ్మా మీకు? ఎన్ని రోజులు ఇచ్చారు ట్రైనింగ్? పద్నాలుగు రోజులు. ఎక్కడ ఇచ్చారు?
మేడ పైన పెట్టింది సార్.
Welcome sir. ఈరోజు హై స్పీడ్ కుట్టు మిషన్ల పంపిణీ సభకు విచ్చేస్తున్న అనపర్తి గౌరవ శాసన సిఓ స్మార్ట్ ఆంధ్ర కంపెనీ శ్రీ కోట్ల శివశంకరరావు గారికి స్వాగతం సార్. Welcome sir.
గౌరవనీయులు మన ప్రియతమ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా మేము ఎంతో అభిమానంగా చూసుకునే వ్యక్తులు వారు. మన నియోజకవర్గానికి, ముఖ్యంగా ఓలపల్లి గ్రామానికి మన సురేష్, మా మిత్రుడు సురేష్ ద్వారా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు వారు చేస్తున్నారు. వారికి గట్టిగా మన గ్రామం తరఫున చప్పట్ల ద్వారా స్వాగతం పలుకుదాం. ఈ కార్యక్రమాన్ని మరి ఇన్ని జిల్లాలు, ఇన్ని గ్రామాలు, ఇన్ని మండలాలు ఉన్నప్పటికీ కూడా ఈ చిన్న గ్రామం అయినటువంటి ఓలపల్లి గ్రామంలో ఇక్కడ పెట్టి ఇక్కడ శిక్షణ అది ఇవ్వడానికి మాకెంతో సహకరించిన రాష్ట్ర స్థాయి రోటరీ క్లబ్ వారికి, ముఖ్యంగా ఈనాటి సమావేశానికి ఇచ్చేసినటువంటి గవర్నర్ గారు కోషా గారు, మూర్తి గారు, సత్యనారాయణ గారు, ఇంకా వారి మిత్రులు, మరి మన సర్పంచ్ గారు, నా చిన్ననాటి స్నేహితుడు సురేష్ రెడ్డి, మరి అదే రకంగా మరి ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రముఖులు అందరికీ, ఇక్కడ ఇచ్చిన లబ్ధిదారులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు చాలా సంతోషం ఉంది. అనుకోలేదు నేను ఎప్పుడు కూడా ఇలా మా ఇంటి ముందు ఇలా కార్యక్రమం చేయాలని. నేను జనరల్గా ఏదైనా చేసేస్తే ఇంకా అక్కడి నుంచే వెళ్ళిపోవడం అలవాటు. అనుకోకుండా ఈ ట్రైనింగ్ పెట్టాలి, అది కూడా ఎక్కడ పెట్టాలి అన్నప్పుడు నేను ఎప్పుడైనా సంక్రాంతికి వచ్చినప్పుడు మా ఇంటి పైన మా కుటుంబ సభ్యులందరూ ఆడుకోవడానికని అక్కడ ఆ ఆన కింద వదిలేసాను అనమాట. ఎప్పుడైతే మన సురేష్ రెడ్డి గారు వాళ్ళు ఇదే బాగుంది అన్నిటికన్నా అంటే నాకేం అభ్యంతరం, నేను ఇప్పుడు మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి వస్తానని చెప్పి అది అందువల్ల ఈ రోడ్డు మీద ఈ కార్యక్రమం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది స్త్రీలకి ఈ రోజున ఇంత కాస్ట్లీ, ఒక్కొక్క మిషన్ పాతిక వేలు ముప్పై వేలు పైన ఉన్న మిషన్లు ఏదో నాలుగు వేలు ఐదు వేలు మూడు వేలు మిషన్లు ఇస్తారు. కానీ ఇంత మంచి మిషన్లు ఇవ్వడమే కాకుండా ఇక్కడ శిక్షణ కూడా ఇవ్వడం, దానికి మీరు అందరూ కూడా ఇతర ప్రాంతాల నుంచి కూడా రావడం చాలా సంతోషంగా ఉంది.
ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు అవకాశం అన్నది ఒకసారే వస్తుంది జీవితంలో. అవకాశాలు మనకి ప్రతిరోజు రావు. ఎవరైతే వచ్చిన అవకాశాన్ని గట్టిగా పుణికిపుచ్చుకుంటారో వారు అభివృద్ధి చెందుతారు. ఈ రోజున మీకు వచ్చిన మిషను మీ కుటుంబానికి చాలా విలువైనది. మీ కుటుంబం ఒక స్థాయికి వెళ్ళడానికి, మీ పిల్లలు విద్యావంతులు అవడానికి, మీకు ఆరోగ్యపరంగా, విద్యా విద్యాపరంగా, యాజమాన్య పరంగా పెరగడానికి కూడా చాలా ఉన్నతమైనటువంటి మిషన్ ఇది. ఏదో నాలుగు వేలు మూడు వేలు మిషన్ ఇచ్చేసే సింగరో మెరిటో ఉషో కాదు, ఇది చాలా దూర ప్రాంతం నుంచి. దీనికి రోటరీ క్లబ్ వారు ఒక సంవత్సరం నుంచి దీనికి ప్రణాళిక వేశారు. దీనికి కోల్ ఇండియా ఇండియా మొత్తానికి చైర్మన్ గారు ప్రసాద్ గారు అని ఉంటారు. మా గురువు గారైన రామారావు గారు వాళ్ళ అల్లుడు గారు. ఆయన ఇండియా మొత్తానికి ఆయన ప్రధానమంత్రి. అలాంటి స్థాయి వ్యక్తులతో ప్రతిరోజు ఒక రోజు రెండు రోజులు మాట్లాడుతుంటారు ఆయన. అలాంటి వ్యక్తి కోల్ ఇండియా చైర్మన్ అయ్యారు భారతదేశం మొత్తానికి. వారు స్పాన్సర్ చేశారు. చేస్తే అది రోటరీ క్లబ్ వారి ద్వారా ఎగ్జిక్యూషన్ అవ్వడం, ఆ టైంకి నేనే స్మార్ట్ ఆంధ్ర ఫౌండేషన్కి సీఈఓగా ఉండడం వలన ఏ గ్రామంలోనూ లేదు ఇది. మన ముఖ్యమైనటువంటి మన ఎమ్మెల్యే గారి సంగతి మీకు తెలుసు కదా, ఏదన్నా చిన్న అవకాశం దొరికితే అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టిస్తుంటారు సార్. మరి అలాగా ఈ కార్యక్రమం ఇక్కడికి వచ్చింది. ఇది చాలా చక్కని కార్యక్రమం, దీన్ని మీరు ఉపయోగించుకోండి. ఇకపై కూడా భవిష్యత్తులో కూడా ఏదున్నా సరే మన గ్రామంలో ఒకటి పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. దాన్ని మీరు ఉపయోగించుకొని అభివృద్ధి చెందడానికి ప్రయత్నించారు. అందరూ అంటున్నారు, రోటరీ క్లబ్ నుంచి వచ్చిన వారందరూ కూడా మీ గ్రామం చాలా బాగుంది, మా పట్టణం కన్నా బాగుంది, గ్రీనరీ బాగుంది, ప్రజలు బాగున్నారు, చక్కగా నవ్వుతూ ఆనందంగా ఉన్నారు, ఇల్లులు బాగున్నాయి, అందరి ఇంటి ముందు ఏదో చెట్టు ఉంది అంటే అలాగా అందరూ కూడా మన గ్రామాన్ని మెచ్చుకుంటున్నారు. ఇది ఒక్కరితో అవేది కాదు. ఈ గ్రామం అభివృద్ధి అనేది సంఘటితమైనది, సమూహంతో కూడుకున్నది. సాధారణంగా ఏం చేస్తుంటాం మనం, మన ఇంట్లో చెత్త
నేను పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఒక పక్క శివశంకర్రావు గారు, మరో పక్క రోటరీ క్లబ్ పోషా గారు, రోటరీ క్లబ్ ప్రతినిధులు ఉండడం చాలా సంతోషం. మరి వీరందరూ ఒక సామాజిక కార్యక్రమం చేపట్టడం, ఆ సామాజిక కార్యక్రమాన్నిలో ఇవాళ నన్ను భాగస్వామ్యం చేయడం చాలా సంతోషం. ఇవాళ ఈ కార్యక్రమానికి మరి ప్రముఖ పాత్ర పోషించి తన స్వగ్రామంలో మంచి కార్యక్రమాలు చేపట్టాలి అనే ఉద్దేశంతో స్మార్ట్ ఆంధ్ర సీఈఓ శివశంకర్రావు గారు ముందుకు రావడం, వారికి రోటరీ తరఫు నుంచి గవర్నర్ గారు పోషా గారు వారి బృందం వారికి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శివశంకర్రావు గారు, పోషా గారు, మూర్తి గారు, సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు, అదేవిధంగా రమ్య గారు, సురేష్ గారు, బాబా గారు, అదేవిధంగా పవన్ గారు, వీరబాబు గారు, ఆరికేదల సర్పంచ్ గారు, ఓల్పల్లి సర్పంచ్ గారు, అదేవిధంగా మిగిలిన పెద్దలు, రోటరీ క్లబ్ ప్రతినిధులు, మెల్లూరు సీని గారు, అదేవిధంగా మామిడాడ శివ గారు, మీరంతా కూడా వేదిక మీదకి రండి. కుమారు, అందరూ వేదిక మీదకి రండి. అందరికీ పేరు. మరి ఇవాళ రెండు కార్యక్రమాలు ఈ గ్రామంలో శివశంకర్రావు గారు ఇనిషియేటివ్ తీసుకుని చేయడం జరిగింది. స్కూల్లో దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ల్యాబ్ ఎక్విప్మెంట్ అంతా ఇవ్వడం, ఒక ల్యాబ్ని మరి గవర్నర్ గారు రోటరీ క్లబ్ వారి తరఫున కూడా అక్కడ స్పాన్సర్ చేయడం, అదేవిధంగా ఇక్కడ అరవై మందికి కుట్టు మిషన్లు ఇవ్వడం, ఒక్కొక్కటి అరవై వేలతో ఒక్కొక్క మిషను ముప్పై వేలు ముప్పై వేలు చొప్పున ఖర్చు పెట్టి, అంటే ఇందాక శివశంకర్రావు గారు చెప్పినట్టుగా ఏ కుట్టు మిషన్ ఇస్తున్నామంటే నామకే వాస్తేకి ఇవ్వకుండా అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్న కుట్టు మిషన్లు అందివ్వడం. మరి దీనికి ప్రధానంగా రోటరీ పూర్వపు గవర్నర్ గారు దత్తు గారు కృషి చేయడం, దాన్ని తర్వాత పోషా గారు కంటిన్యూ చేయడం, అదేవిధంగా దీనికి కోల్ ఇండియా నుంచి ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ వచ్చినాయో ఆ సిఎస్ఆర్ ఫండ్స్తో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్న నేపథ్యంలో మరి శివశంకర్రావు గారు దీనికి ఇనిషియేటివ్ తీసుకుని ఇక్కడ వారి స్వగ్రామం కాబట్టి ఆ అభిమానంతో ఇక్కడ అరవై మందికి కుట్టు మిషన్లు ఇప్పించడం జరిగింది. చాలా సంతోషం. ఏదైనా ఒక ఉపాధి మనం కల్పించినప్పుడు ఆ ఉపాధితో మరి ఒక స్త్రీ ఉపాధి కల్పిస్తే స్త్రీకి దాన్ని కుటుంబానికి చక్కగా వినియోగించేదనే శక్తియుక్తులు స్త్రీలకు ఉంటాయి. అందువల్ల స్త్రీలు ఈ కుట్టు మిషన్లు చాలామంది సాధారణమైన పాతకాలపు కుట్టు మిషన్ల పైన చాలా కష్టంతో బట్టలు కుట్టడం, ఆదాయం సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇవాళ అధునాతనమైన ఈ పరిజ్ఞానాన్ని మీ ముందుకు తీసుకొచ్చారు. ముఖ్యంగా దీనికి దాదాపు పదిహేను రోజుల పాటు ఇక్కడే ట్రైనింగ్ ఇచ్చి మీ అందరినీ సమాయత్తం చేసి ఇవాళ ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. వీరందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈరోజు ఇప్పుడు కాండ్రేగుల గ్రామంలో ఎంపీ గారితో కలిసి కార్యక్రమం ఉంది. ఆల్రెడీ ఎంపీ గారి దగ్గరికి వచ్చారనే ఫోన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి నేను బయలుదేరి వెళ్తాను. మిగిలిన పెద్దలందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తారు. వీళ్ళందరికీ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Okay sir, okay sir.
అమ్మ, మీ పేరు?
ఇలా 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 అది ఇంకా చెవి ఎలా.
మీరు ఇవ్వండి సార్, ముందుగా మనం ఎవరున్నా లేకపోతే.
కొంచెం వెనక్కి చేతులు.
సార్ మీరు.